రీసెంట్గా బాలీవుడ్ హీరోయిన్ kajol గారు ఒక వివాదాస్పదమైన మాట చెప్పారు. రామోజీ ఫిలిం సిటీలో రాత్రులు గడపడం చాలా కష్టం, వింత వింత శబ్దాలు, వింత వింత అరుపులు వినిపిస్తున్నాయి, ఎవరో ఉన్నట్టుగా, ఎవరో ఆ రూమ్ చుట్టూ తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి రామోజీ ఫిలిం సిటీ సేఫ్ కాదు అని చెప్పింది. అంటే ఆవిడ ఉద్దేశంలో ఆత్మలు తిరుగుతున్నాయి రామోజీ ఫిలిం సిటీలో అని చెప్పింది. ఇది ఎంతవరకు నిజం? మూడు ముక్కలో చెప్తా. రామోజీ ఫిలిం సిటీలో రోజుకు పదుల సంఖ్యలో సినిమా షూటింగులు జరుగుతుంటాయి. ఒకవేళ నార్త్ సైడ్ నుంచి, అంటే ముంబై సైడ్ నుంచే కాదు, వేరే ఎక్కడి నుంచి, చెన్నై నుంచి లేదా బెంగళూరు నుంచి హీరోయిన్లు, వేరే ఆర్టిస్టులు వచ్చినా కూడా నైట్ టైంలో షూటింగ్లు జరిగినా షూటింగ్లు జరగకపోయినా రెస్ట్ రూమ్స్ వాడుకుంటారు. ఈ హోటల్స్, రిసార్ట్స్ లాగా ఆ రూమ్స్లో ఉంటూ ఉంటారు. ఎవ్వరూ ఇంతవరకు కంప్లైంట్ చేయలేదు, ఎవరికి ఇమాజినేషన్లో కూడా లేదు. అంత కూల్గా ఉంటుంది రామోజీ ఫిలిం సిటీలో. మరి kajolకే కనిపించింది. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే టాలీవుడ్ ఇండస్ట్రీ మీద ఏదో ఒక బురద చల్లాలి అన్నదే వీళ్ళ ఉద్దేశం. ఒకటి, ఓర్చుకోలేని తనం. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి గ్లోబల్ స్టార్స్ పుట్టుకొచ్చారు. ప్రభాస్ ఈశ్వర్ సినిమా తర్వాత ఎవరో తెలియదు. ఛత్రపతి అనే సినిమా రిలీజ్ అయిన తర్వాతే ఓ ప్రభాస్ స్టార్ హీరో అని అనుకున్నారు. బాహుబలి రేంజ్తో ప్రభాస్ ఎవరు అన్నది చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికి పరిచయం అక్కర్లేదు. అలాగే అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ గారు, ఇలా మొత్తం వరల్డ్ వైడ్గా క్రేజ్ పెరిగిపోయింది టాలీవుడ్ హీరోస్కి. ఇది ఈ గాడిదలు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే రామోజీ ఫిలిం సిటీలో ఆత్మ ఉంది, ఆత్మ బట్టలు వేసుకోలేదు, అది నేను చూశాను అని kajol చెప్తుంది. కాబట్టి ఎలాంటి భయాలు అవసరం లేదు. రామోజీ ఫిలిం సిటీలో ఇవి ఉన్నాయని ఈ ఈమెకు మాత్రమే కనిపించాయి, ఇంకెవరికి కనిపించలా.